Tulasi news కు స్వాగతం. ఏడాది పాలనపై ప్రజలలో సంతోషం. ప్రజా సంక్షేమమే కూటమి ప్రభుత్వం ధ్యేయం. సుపరిపాలన తొలి ఏడాది కార్యక్రమంలో ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు. కూటమి ప్రభుత్వం ఏడాది పాలనపై ప్రజలు సంతోషం వ్యక్తం చేస్తున్నారని కందుకూరు శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావు పేర్కొన్నారు. వలేటివారిపాలెం మండలం వలేటివారిపాలెం పంచాయతీ ఎస్సీ కాలనీలో సోమవారం ఉదయం జరిగిన సుపరిపాలన తొలి ఏడాది కార్యక్రమంలో కందుకూరి శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావు గారు పాల్గొన్నారు. ప్రజా సంక్షేమమే కూటమి ప్రభుత్వ ధ్యేయంగా రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోని కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పారు. పార్టీ నాయకులు, కార్యకర్తలు ఇంటింటికి తిరుగుతూ సంవత్సర కాలంలో కూటమి ప్రభుత్వం అందించినటువంటి సంక్షేమ పథకాలు, అభివృద్ధి గురించి గ్రామ ప్రజలకు తెలియజేస్తూ కరపత్రాలు పంపిణీ చేశారు. వైసీపీ ఐదేళ్ల పాలనలో జరగని అభివృద్ధి, సంక్షేమం కూటమి ప్రభుత్వం యొక్క ఏడాది పాలనలో అందించిందని, ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం సూపర్ సిక్స్ పథకాలను అమలు చేస్తున్నామని, పెన్షన్ వెయ్యి పెంచడానికి జగన్మోహన్ రెడ్డికి ఐదేళ్లు పడితే చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రాగానే ఒక్క సంతకంతో పెన్షన్ నాలుగు వేలకు పెంచారని, ఇంట్లో ఎంతమంది పిల్లలున్నా అంతమంది విద్యార్థులకి తల్లికి వందనం పథకం అందించామని, మహిళలకు ఉచితంగా ఏడాదికి మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నామని, ఆగస్టు పదిహేను నుంచి మహిళలకు ఉచిత బస్సు సదుపాయం కల్పిస్తున్నామని, త్వరలో రైతులకు పెట్టుబడి సహాయం కింద అన్నదాత సుఖీభవ పథకం ద్వారా నగదు జమ చేస్తామని తెలిపారు. గ్రామంలో ఏవైనా సమస్యలు ఉంటే తన దృష్టికి తీసుకొచ్చినచో వాటి సత్వర పరిష్కారానికి కృషి చేస్తానని గ్రామస్తులకు ఎమ్మెల్యే హామీ ఇచ్చారు. ముందుగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఎమ్మెల్యేకి గ్రామస్తులు, పార్టీ నాయకులు, కార్యకర్తలు ఘనంగా స్వాగతం పలికి శాలువాతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో వలేటివారిపాలెం మండల పార్టీ అధ్యక్షులు మాదాల లక్ష్మీ నరసింహం, గ్రామ పార్టీ అధ్యక్షుడు కాకుమాని ఆంజనేయులు, వలేటి నరసింహం, గ్రామ సర్పంచ్ సాధు సుమలత, ఎంపీటీసీ నరసింహం, వలేటి శ్రీధర్ నాయుడు, కాకుమాని మాల్యాద్రి, గుత్తా మహేశ్వరరావు, గుత్తా కొండయ్య, తిరుపతి స్వామి, కొంకా రమేష్, మన్నం మధు, పరిటాల శివ, గుత్తా అచ్యుత్, గుత్తా మధు, యలమద మహేష్, సాధు చెన్నకేశవులు, చెరువుపల్లి సాంబయ్య, నవలూరి రాజా రమేష్, ప్రగడ శ్రీనివాసులు, ఘట్టమనేని లక్ష్మీ నరసింహం, కాకుమాని అశోక్, మండలంలోని అన్ని గ్రామ పార్టీ అధ్యక్షులు, పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.